కోవూరు పట్టణంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. రామలింగాపురం స్టౌబీడీ కాలనీలో పలు వాహనాలను తనిఖీ చేశారు. ఈ తనిఖీలలో సరైన పత్రాలు లేని 49 వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం వాటిని పోలీస్ స్టేషన్కు తరలించి సీజ్ చేశారు. ఈ సందర్భంగా సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ కార్డన్ సెర్చ్లో 50 బైకులు, 6 ఆటోలను స్వాధీనం చేసుకుని వాటిని సీజ్ చేశామన్నారు. అంతేకాక 10 మంది రౌడీ షీటర్సు ఇళ్లను కూడా తనిఖీలు చేశామని తెలిపారు. సరైన పత్రాలను తమకు చూపించి తమ వాహనాలను తీసుకుని వెళ్లొచ్చని అన్నారు. లేకుంటే వాటిని కోర్టుకు సబ్మిట్ చేస్తామని తెలిపారు. ఎవరైనా కొత్తవారు బాడుగ ఇళ్లలో చేరి అనుమానాస్పదంగా ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. వారిపై నిఘా ఉంచుతామని తెలిపారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఆయన వెంట ఎస్ఐ రంగనాథ్ గౌడ్, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
రిక్షాలు మేము సెర్చ్ చేసిన టైంలో సరైనటువంటి రికార్డులు లేనందువలన సీజ్ చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చాం. ఈ సీజ్ చేసిన వెహికల్స్లో మేము సెర్చ్ చేసిన టైంలో రికార్డులు ప్రొడ్యూస్ చేయలేకపోయిన వ్యక్తులు, ఆ వెహికల్ ఓనర్సు ఎవరైనా సరైన రికార్డులు ఉన్నవాళ్ళు కోవూరు పోలీస్ స్టేషన్లో సంప్రదించి వాళ్ళ రికార్డులన్నీ కూడా చూపించి ఈ వెహికల్స్ తీసుకొని వెళ్ళవచ్చు. అట్లా సరైన రికార్డులు లేని వెహికల్స్ అన్నీ కూడా ప్రాపర్గా సీజ్ చేసి కోర్టులో సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ పోలీస్ శాఖ విజ్ఞప్తి, మీ ఏరియాల్లో మీ చుట్టుపక్కల ఇళ్లలో ఎవరైనా బాడుగకు కానీ కొత్త వ్యక్తులు దిగి వాళ్ళ ప్రవర్తన అనుమానాస్పదంగా ఉంటే దయచేసి పోలీస్కి సమాచారం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కొంతమంది వ్యక్తులు తక్కువ రేటుకి వెహికల్స్ అమ్ముతామని చెప్పి ప్రలోభ పెట్టి అది వేరే చోట దొంగతనం చేసుకొని వచ్చి ఎటువంటి రికార్డులు మీకు ఇవ్వకుండా అమ్మే ప్రమాదం ఉంది. అట్లాంటి విషయాల్లో మీరు డబ్బులు పోగొట్టుకుంటారు, ఇతరత్ర పోలీసు కోర్టు వ్యవహారాల్లో ఇరుక్కొని ఇబ్బంది పడతారు. కాబట్టి సరి అయినటువంటి ఓనర్షిప్ ప్రూఫ్స్ లేకుండా మీరెవరు కూడా వాహనాలు కొనవద్దని చెప్పి పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.